హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో mushroom biryani ని చూపించబోతున్నానండి. ఈ biryani చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు తెలుసా మష్రూమ్స్ ని రెగ్యులర్ గా తినడం వలన ఎన్ని అద్భుత లాభాలున్నాయో? ఇందులో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. వీటిని తీసుకోవడం వలన బ్రెయిన్ హెల్త్ బాగుంటుంది. ఈ మష్రూమ్స్ లో విటమిన్ డి, విటమిన్ డిలు ఉంటాయి. ఇవి కూడా ఎముకలు, కండరాలు బలంగా చేస్తాయి. విటమిన్ డి లోపంతో బాధపడేవారు వీటిని హ్యాపీగా తీసుకోవచ్చు. వీటిని తరచుగా తీసుకోవడం వలన ఇమ్యూనిటీ పెరిగి ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. దీంతో పాటు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ మష్రూమ్స్ లో పొటాషియం మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి బీపీని కంట్రోల్ చేస్తాయి. సాధారణ కూరగాయలతో పోలిస్తే అధిక పోషకాలు ఉంటాయి. తరచుగా mushroom సూప్ తాగడం వలన బ్రెస్ట్ క్యాన్సర్స్ తగ్గుతాయి. మష్రూమ్స్ వారానికి 2 సార్లు తీసుకుంటే యవనంగా ఉంటారు. మరి ఈ మష్రూమ్స్ వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ని చూసాం కదండి. మరి మన శరీరానికి ఎంత ఉపయోగపడుతుంది ఈ మష్రూమ్స్ తో? మరి మంచి రుచిగా mushroom biryani ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని mushroom biryani అనే కాదండి, mushroom pallavu అని కూడా అనొచ్చు. మరి అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ 400 గ్రాముల మష్రూమ్స్ ని తీసుకొని మష్రూమ్స్ పైన ఉన్న తొక్కంతా కూడా తీసేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా పలచటి ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా పలచగా ముక్కల కింద కట్ చేసుకోవడం వలన ఈ మష్రూమ్స్ కి ఉప్పు, కారం, మసాలా అనేది బాగా పడుతుంది. ఈ విధంగా అన్ని మష్రూమ్స్ ని కూడా పైనున్న తొక్కంతా తీసేసుకొని ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ లో వాటర్ ని వేసుకుని వీటిపై ఉన్న డస్ట్ అంతా పోయేటట్టుగా 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా 2-3 సార్లు కడుక్కున్న తరువాత తిరిగి మళ్ళీ ఇందులో మష్రూమ్స్ మునిగేంత వరకు వాటర్ ని వేసుకుని ఈ బౌల్ ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల బాస్మతి రైస్ ని వేసుకోవాలి. బాస్మతి రైస్ ప్లేస్ లో మీరు నార్మల్ రైస్ ను కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా బాస్మతి రైస్ ని వేసుకున్న తరువాత ఈ రైస్ లో డస్ట్ అంతా పోయేటట్టుగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇందులోకి 3 గ్లాసుల వరకు నీళ్లను వేసుకుని ఈ బాస్మతి రైస్ ని పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకోవాలి. ఇక్కడ నేను biryani ని కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బౌల్స్ లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యికి బదులుగా ఇందులో డాల్డాన్ కానీ నూనెను కానీ యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి మరిగిన తరువాత ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలాను వేసుకోవాలి. 2 biryani ఆకులను, 2 మరాఠీ మొగ్గలు, 3 లవంగాలు, 2 అనాస పువ్వులను, అలానే 2 యాలక్కాయలను వేసుకోవాలి. వీటిని వేసిన తరువాత వీటిని అన్నిటినీ కూడా ఒకసారి వేపుకోవాలి. తరువాత ఇందులోకి 4 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే 2 పెద్ద ఉల్లిపాయలను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇందులో ఉన్న పచ్చితనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టమాటాలను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల వరకు జీడిపప్పుని, అలానే 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని ఫైన్ పేస్ట్ కింద చేసుకోకుండా ఈ విధంగా క్రష్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా శుభ్రం చేసుకున్న మష్రూమ్స్ ని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడు పుదీనా ఆకులను వేసుకుని ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ మష్రూమ్స్ లో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైగా అయిపోయేంత వరకు వేపుకోవాలి. చూడండి, మష్రూమ్స్ వేగే కొలది కూడా మష్రూమ్స్ లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా పైకి వచ్చేస్తుంది. ఈ వాటర్ ఉన్నప్పుడే మనం రైస్ ని వేసేసుకుంటే biryani మనకు జావైపోతుంది. కాబట్టి mushroom బాగా వేగిన తర్వాతనే రైస్ ని వేసుకోవాలి. mushroom ఈ విధంగా బాగా వేగిన తరువాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల కారాన్ని, అలానే 2 స్పూన్ల మసాలా పౌడర్ ని, 1 స్పూన్ ధనియాల పొడిని, అలానే రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా మష్రూమ్స్ బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ని వాటర్ తో పాటు వేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ తో పాటు వేసేసుకున్న తరువాత ఈ వాటర్ రైస్ ని ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర ఆకులను, అలానే కొంచెం కసూరి మేతిని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయేంత వరకు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మూత తీస్తే చక్కగా ఈ విధంగా ఉడికి ఉంటుంది. మూత తీసిన తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఎమ్మీ ఎమ్మీగా మష్రూమ్స్ biryani రెడీ అయిపోయినట్లే. దీనికి కాంబినేషన్ గా మరొక కర్రీ అంటూ ఏమీ అవసరం ఉండదండి. రహీదాని పక్కన పెట్టుకొని ఈ mushroom biryani ని తృప్తిగా తినేయచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి, మీ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.